Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్ర సంస్కృతిలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. వరంగల్లు నగర వర్ణన, నాటి సామాజిక పరిస్థితులను చక్కగా వర్ణించిన కావ్యం ఏది అని అడిగాడు. ఆన్సర్ క్రీడాభిరామం. సాంఘిక దురాచారమైన జోగిని వ్యవస్థను రూపుమాపడానికి సునీతా బాల సమాజం అనే సంస్థను స్థాపించింది ఎవరు? ఆన్సర్ అరిగె రామస్వామి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించే దాశరథి కృష్ణమాచార్య అవార్డుకు తొలిసారి ఎంపికైన వారు. చూడండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించే దాశరథి కృష్ణమాచార్య అవార్డుకు తొలిసారి ఎంపికైన వారు ఎవరు అని అడిగాడు. ఆన్సర్ తిరుమల శ్రీనివాసాచార్య. 9 రోజుల బతుకమ్మ పండుగలో ఐదో రోజుని ఏమంటారు? ఐదో రోజుని ఏమంటారు అనే ప్రశ్న. ఆన్సర్ అట్ల బతుకమ్మ. తెలంగాణలో ఎంతో ప్రసిద్ధమైన బాసర సరస్వతి దేవాలయం ఏ నది ఒడ్డున ఉంది? చూడండి, తెలంగాణలో ఎంతో ప్రసిద్ధమైన బాసర సరస్వతి దేవాలయం ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ గోదావరి నది. నిజాం ప్రభుత్వం నిషేధం విధించిన తెలంగాణ కళారూపం ఏది? ఆన్సర్ బుర్రకథలు. నెక్స్ట్ క్వశ్చన్, హైదరాబాద్లో శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయాన్ని ఎవరి నివాసంలో ఏర్పాటు చేశారు? శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయాన్ని ఎవరి నివాసంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ రావిచెట్టు రంగారావు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలో రెండో అతిపెద్దదైన గొల్లగట్టు జాతరకు సంబంధించి సరైనవి తెలపండి అని అడిగాడు. ఇక్కడి దైవం లింగవంతుల స్వామి. దీన్నే పెద్దగట్టు జాతర అని కూడా అంటారు. ఇది సూర్యాపేట జిల్లాలో ఉంది. దీంట్లో సరైనది అడిగాడు. సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. పూర్వకాలంలో రంజు కళాకారులు ఎవరిని యాచించి జీవనం గడిపేవారు? రంజు కళాకారులు ఎవరిని యాచించి జీవనం గడిపేవారు? ఆన్సర్ విశ్వబ్రాహ్మణులు. గుడిసెలు కాలిపోతున్నాయి. గుడిసెలు కాలిపోతున్నాయి అనే రచన ద్వారా జాతీయ పురస్కారం పొందిన తెలంగాణ కవి ఎవరు? Answer Boyi Bhimanna. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. 2008లో ఏర్పాటైన తెలంగాణ జాగృతి సంస్థ ద్వారా విస్తృతంగా వ్యాప్తిలోకి వచ్చిన పండుగ ఏది? ఆన్సర్ బతుకమ్మ. తెలంగాణలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శక్తిపీఠం ఏది? ఆన్సర్ జోగులాంబ.
వాత్సాయన కామసూత్రాల్లో ఏ శాతవాహన చక్రవర్తి ప్రస్తావన ఉంది? ఆన్సర్ కుంతల శాతకర్ణి. తెలుగులో తొలి యక్షగానమైన సుగ్రీవ విజయం రాసింది ఎవరు? ఆన్సర్ కందుకూరు రుద్రకవి. శతపత్రం అనేది ఏ తెలంగాణ కవి ఆత్మకథ? Answer Gadiyaram Ramakrishna Sharma. Next question, తెలంగాణలో ప్రసిద్ధి జానపద కళ ఒగ్గు కథకు సంబంధించి కింది వాటిలో సరైంది. తెలంగాణలో ప్రసిద్ధి చెందిన జానపద కళ ఒగ్గు కథకు సంబంధించి సరైంది అడిగాడు ఇక్కడ. ఇది కుర్మ కులం వారు ప్రదర్శించే కళారూపం. ఈ ప్రదర్శనలో ఒగ్గుతో పాటు డోలు, తాళాలు ఉపయోగిస్తారు. ఈ ప్రదర్శనలో 5-6 పాల్గొంటారు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే పైవన్నీ కూడా సరి అయినవే. హైదరాబాద్ సంస్థానం రద్దు అవుతున్న నాటి రోజుల్లో హిందూ ముస్లిం అనుబంధాలను వివరిస్తూ చార్మినార్ కథలను రాసింది ఎవరు అని అడిగాడు చూడండి. ఆన్సర్ నెల్లూరు కేశవస్వామి. మొహర్రం పండుగలో భాగంగా ఎన్ని రోజులు సంతాప దినాలుగా పాటిస్తారు? ఆన్సర్ 10. విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలి ద్వారా ప్రచురితమైన తొలి పుస్తకం అబ్రహం లింకన్ను రాసింది ఎవరు? Answer Gadicherla Sarvottamarao. Gadicherla Hari Sarvottamarao. Next question, Dasarathi Krishnamacharyulu ఏ ప్రాంతంలో జైలు జీవితం గడుపుతున్నప్పుడు జైలు గోడల మీద విప్లవ గీతాలు రాశాడు? విప్లవ గీతాలు జైలు గోడల మీద రాశాడు. Answer Nizamabad. Next question, Sammakka Saralamma జాతరకు సంబంధించి సరైన అంశం. ఇది ములుగు జిల్లా మేడారం గ్రామంలో జరుగుతుంది. ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతర. రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున నిర్వహిస్తారు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. దళిత కవి బోయ జంగయ్య రాసిన ఏ కావ్యానికి శ్రీశ్రీ స్మారక పురస్కారం లభించింది? ఆన్సర్ హెచ్చరిక. కింది వాటిలో తెలంగాణలో భౌగోళిక సూచిక గుర్తింపు పొందిన మొదటిది ఏది? ఆన్సర్ పోచంపల్లి వస్త్రాల డిజైన్. జయాపసేనాని రాసిన నృత్య రత్నావళిలో భంగిమల శిల్పాలు ఏ దేవాలయాల్లో కనిపిస్తాయి? ఆన్సర్ రామప్ప దేవాలయం. తెలంగాణలో అత్యధికంగా ఉన్న గిరిజన తెగలు చూడండి. తెలంగాణలో అత్యధికంగా ఉన్న గిరిజన తెగలు అడిగాడు. ఆన్సర్ లంబాడీలు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. గిరిజనుల ప్రముఖ పండుగ అయిన తీజ్ పండుగను ఏ నెలలో జరుపుకుంటారు? ఆన్సర్ ఆషాఢం. శోభ శోభ అనే సాహిత్య పత్రిక వరంగల్ నుంచి ఎవరి సంపాదకత్వంలో వెలువడింది? Answer Devulapalli Ramanujarao. Next question, గిరిజనులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే నాగోబా జాతర ఏ జిల్లాలో జరుగుతుంది? ఆన్సర్ ఆదిలాబాద్. ఇక్కత్ అనే కళారూపం విశిష్టత? ఆన్సర్ పోచంపల్లి వస్త్రాలపై డిజైన్. గరగ నృత్యాన్ని ఏ పండగ సందర్భంగా వీధుల్లో ప్రదర్శిస్తారు? ఆన్సర్ బోనాలు. సమ్మక్క సారలమ్మ జాతరలో దేవతలకు బంగారం పేరుతో ఏమి సమర్పిస్తారు? ఆన్సర్ బెల్లం. పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిది అన్నవారు. చూడండి, పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిది అన్నవారు. ఆన్సర్ కాళోజీ. బుక్కపట్నం రామానుజాచార్యులు నిర్వహించిన తెలంగాణ తొలి దినపత్రిక ఏది? ఆన్సర్ తెలంగాణ. నెక్స్ట్ క్వశ్చన్, తన కాశీ యాత్ర చరిత్ర గ్రంథంలో మొహర్రం పండగ గురించి ప్రస్తావించిన రచయిత ఎవరు? ఆన్సర్ ఏనుగుల వీరస్వామయ్య. బోనాల పండుగ నాడు అమ్మవారి విగ్రహం ముందు బియ్యం పిండిలో పసుపు కలిపి సాంప్రదాయ పద్ధతిలో ముగ్గులు వేయడాన్ని ఏమంటారు? ఆన్సర్ పటం. తెలుగువారి తొలి విజ్ఞాన సరస్వంగా గుర్తించబడిన పాల్కురికి సోమనాథుని రచన? ఆన్సర్ పండితారాధ్య చరిత. కాకతీయ రుద్రదేవుడు నీతిసారం గ్రంథాన్ని ఏ భాషలో రాశాడు? ఆన్సర్ సంస్కృతం. తెలంగాణలో తొలి రైతు కావ్యం కాపు బిడ్డను రాసింది ఎవరు? Answer Gangula Saireddy. Next question, బోనాల పండుగలో భాగమైన రంగమెక్కుడు అంటే? ఆన్సర్ శివసత్తుల భవిష్యవాణి. తెలంగాణ రాష్ట్ర పండుగ అయిన బతుకమ్మ పండుగ ఏ మాసంలో వస్తుంది? ఆన్సర్ అశ్వయుజం. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్ర మరియు సంస్కృతిలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much friends.